ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షుడు సురేష్ నాయక్ బృందానికి, వెంకట్ బృందానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. దాంతో పాటు సేవాలాల్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రేమ్చంద్ గారు, అలాగే వ్యవస్థాపక సభ్యులు మన ఇస్లాత్ లక్ష్మణ్ గారు, అలాగే హతిరామ్ గారు, మా మిత్రులు అన్న సేవాలాల్ రథసారథి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు నాయక్ గారు, అలాగే మా అన్న కోటి అన్నకు ప్రత్యేక సేవాలాల్ సేన 10వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. దాంతో పాటు తెలంగాణ ప్రజలు, బంజారా జాతితో పాటు గిరిజన తెగలకు అందరికీ కూడా సేవాలాల్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. సేవాలాల్ సేన LHPS లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ వ్యవస్థ, మన రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు గారి నాయకత్వాన్ని సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ, లంబాడి హక్కుల పోరాట సమితి నంగారెడ్డి LHPS రాష్ట్ర కమిటీ సమన్వయంతో జాతి హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసము పని చేస్తామని, ఈ జాతిని జాగృతం చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజన 13 తెగలను కూడా ఐక్య ఉమ్మడిగా ఐక్య వేదిక తరఫున ఈ జాతిని కాపాడుకోవడం కోసము సేవాలాల్ సేన లంబాడి హక్కుల పోరాట సమితి సమన్వయంతో పనిచేస్తాను కూడా తెలియపరుస్తా ఉన్నా. దాంతోపాటు ఈ జాతి భారత రాజ్యాంగం 5వ షెడ్యూల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ ప్రాంతం భూ బదలాయింపు రెగ్యులేషన్ చట్టం 59, 1 of 70 పారా 3, పిసా చట్టము 1996, సంచా జడ్జిమెంట్ 1997, అనేక ప్రాంతంలో ఈ ఏజెన్సీ ప్రాంతం ప్రత్యేక స్వయం పాలన కోసము భారత రాజ్యాంగం చెప్తున్న ఆర్టికల్ 240/A ప్రకారము ఈ ఒక ఏజెన్సీ ప్రాంతంతో పాటు మైదాన ప్రాంతంలో ఉన్న మా గిరిజన జాతి కోసం మైదాన ప్రాంత ఐటీడీఏ ఏర్పాటు చేసి, అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న tribal advisor committee ద్వారాగా తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము tribal advisor committee పెట్టి 100% రిజర్వేషన్ కోసము ప్రభుత్వం కృషి చేయాల్సిన బాధ్యత ఉందని కూడా సేవాలాల్ సేన LHPS demand చేస్తూ ఉన్నది. దాంతోపాటు మైదాన ప్రాంతంలో ఐటీడీఏ ఏర్పాటు చేసి మౌలిక వసతులు చూపాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే ఈ ఏజెన్సీ ప్రాంతం భారత రాజ్యాంగం 5వ షెడ్యూల్లో అనేక హక్కులు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 5 ద్వారాగా మాకు రావాల్సిన 100% రిజర్వేషన్ పై నష్టం జరుగుతూ ఉన్నది. ఆ నష్టం మీద ట్రైబల్ అడ్వైజర్ కమిటీ పెట్టి 100% రిజర్వేషన్ తీసిన తర్వాతనే ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని కూడా ఈ ఒక సేవాలాల్ సేన 10వ ఆవిర్భావ దినోత్సవంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. దాంతోపాటు అనేక అంశాలు ఈ జాతి మధ్య ఇబ్బంది పెట్టడానికి చాలామంది కుట్రలు చేస్తూ ఉన్నారు. ఆ కుట్రని గమనిస్తాం. భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా గిరిజన ప్రజలకు హక్కుల సాధనకై, అనేక హక్కుల సాధనకై మేము సేవాలాల్ సేన లంబాడ హక్కుల పోరాట సమితి జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టి మిగతా సంఘాలు తేవడంలో నా పాత్ర కూడా ఉంటుంది, సేవాలాల్ సేన పాత్ర ఉంటుంది కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే సేవాలాల్ సేన LHPS ఏ అవకాశం కోసము, ఏ జాతిని నిర్మాణము, ఈ జాతి రాజ్యాధికారం వైపు పోవాలని మన తండాలో మన రాజ్యం 3500 గ్రామ పంచాయతీ సాధించుకున్న చరిత్ర ఉన్నది. దాంతోపాటు జనాభా దామాషా ప్రకారం 10% రిజర్వేషన్ సాధించుకున్న పరిస్థితి ఉన్నది. అలాగే ఎన్నో ఈ పోడు భూములు నమ్ముకొని ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న మా ఆదివాసుల గిరిజన, లంబాడి, కోయ, గోండు, ఎలకర, నాయపోడు అనేక జీవనం చేస్తుంటే ఆ పోడు భూముల మీద మా హక్కులు మాకు రావాలనే ఉద్యమం చేసి సాధించుకున్న చరిత్ర ఉన్నది. అంటే సేవాలాల్ సేన లంబాడి హక్కుల పోరాట సమితి ఈ తెలంగాణ రాష్ట్రంలో గిరిజన పట్ల గిరిజన గొంతువై గిరిజన హక్కులవై సాధించుకున్న చరిత్ర, ప్రభుత్వాల మెడలు వంచి సాధించుకున్న చరిత్ర సేవాలాల్ LHPS నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఉంది. అలాగే గిరిజన సంఘాలు కూడా కష్టపడి ఈ హక్కులు ఆత్మగౌరవం కోసం పనిచేయడం జరిగింది. కాబట్టి అనేక హక్కుల కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక హక్కులు ఈ భారత రాజ్యాంగం 5వ షెడ్యూల్ ఏజెన్సీ ప్రాంతంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక పరిశ్రమ నిధులు మా హక్కు, మా నిధులు మాకు కావాలని డిమాండ్తో సేవాలాల్ సేన లంబాడి హక్కుల పోరాట సమితి త్వరలో కమిటీ పెట్టి సమన్వయంతో పనిచేస్తామని తెలియపరుస్తూ పెద్దలు మా గురువులు ప్రేమ్చంద్ గారి నాయకత్వం, జాతీయ కమిటీ నాయకత్వము, అలాగే ఇస్లాత్ మన లక్ష్మణ్ గారు, అలాగే మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రథసారథి మా రాంబాబు నాయకత్వంతో సమన్వయంతో పనిచేసి ఈ తెలంగాణలో మేము సాధిస్తాం, యువ నాయకులుగా ఈ జాతిని కాపాడే బాధ్యత మా మీద ఉందని తెలియపరచు. జై సేవాలాల్.
Rajesh Naik గారికి ధన్యవాదాలు. ఇప్పుడు तमेन जरा तम मब्बु कन रिसान पड़ी।